ముందుగా ఢిల్లీలో పొత్తు కూర్చట్లు పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లోనూ భారతీయ జనతా పార్టీ కలవకూడదని అలాగే ఆల్రెడీ కలిసేమో అన్న తెలుగుదేశం జనసేన పార్టీని రకరకాలుగా కథనాలు రాసి లేఖలు రాయించి లేఖలు రాకపోతే కళ్యాణ్ గారు చెప్పిన ఇవాళ మళ్ళీ జోగే గారు లేఖ రాశారు అది రేపు పొద్దున్న సాక్షిలో ఆ ఫ్రంట్ పేజీలో జోగే గారు మరో లేక అని చెప్పి వాళ్ళు వేస్తారు అలాగే వాళ్ళలో వాళ్ళకి గొడవలు పెట్టి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా మరి వాళ్ళిద్దరూ విడిపోలేదు పైగా మరి రేపు నేను ఎప్పటి నుంచో అనగనగనగనగనగనగనగా అంటే రెండున్నర సంవత్సరాలుగా నేను చెప్తున్నా ఈ మూడు పార్టీలు కలుస్తాయి దుస్తు సహారం కోసం శిస్త రక్షణ కోసం కలవాల్సిన అవసరం ఉందని ఎప్పటి నుంచో చెప్తున్నా మరి నా కళలు నా ఆకాంక్షలు నెరవేరే సమయం దగ్గర పడినట్టుగా మరి రెండు రోజుల్లో నేను ఢిల్లీలో ఉన్నా నాకున్న సమాచారం మేరకు రానున్న ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో తాడేపల్లిలో ప్రకంపనలు జరిగి అక్కడ తాడేపల్లి ప్రకంపనలు జరిగే రాజకీయ ప్రకంపనలు జరిగే అవకాశం ఉంది ఖచ్చితంగా ఇది జరుగుతుందనే విశ్వాసం నాకుంది ఎందుకు ఇంత ఖచ్చితంగా నేను చెప్తున్నానంటే ఆల్రెడీ ఎన్డీఏలో జనసేన ఉంది ఫాలో జనసేన ఉంది జనసేన తెలుగుదేశంతో ఉంది భారతీయ జనతా పార్టీ స్నేహబంధాన్ని విస్తరించుకునే పనులు ఉంది ఇప్పుడు జనసేన ఖచ్చితంగా ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తాను భారతీయ జనతా పార్టీ పొత్తు లేకపోతే మేము నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేస్తాము అంటున్నాను ఎప్పుడైతే జనసేన కూడా పోటీ చేసిన స్థానాల్లో భారతీయ జనతా పార్టీ కూడా పోటీ చేస్తుందో ఎన్డీఏలో జనసేన లేనంటే కానీ ఉన్న వాళ్ళని పోగొట్టుకున్న పోగొట్టుకోము కొత్త వారిని కలుపుకుంటాము అని భారతీయ జనతా పార్టీ అంత స్పష్టత ఇచ్చిన తర్వాత అసలు ఇంకా సందేహం ఎందుకు అందుకని ఈయన ఈ దీన్నే ఈ జనసేననే బయటకు తోలాలని చెప్పి పాపం కోవట్లను పెట్టి విపరీతంగా ట్రై చేశాడు జగన్ బాబు పాపం ఆయన ఆశ అడియాస అయింది సో కాబట్టి పార్ట్నర్స్ పార్ట్నర్స్ ని పెంచుకునే పనిలోనే భారతీయ జనతా పార్టీ నాలుగు వందల స్థానాలు ఎన్డీఏకి రావాలి అనే కొత్త నిశ్చయంతో ఈ దేశానికి బంగారు భవిష్యత్తును ఇవ్వాలి అనే నిశ్చయంతో మరి పెద్ద నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి డెఫినెట్ గా తెలుగుదేశం జనసేన ఆల్రెడీ కలిసి ఉన్న వీరిద్దరూ ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చి రేపు లేదా ఇల్లు ఇంతా టీవీలో కూడా చూసాం గారు కూడా గారు మధుకర్జీ ఆల్రెడీ దిగిపోయారు తర్వాత రేపు బహుశా అన్ని ఛానల్స్ లో వస్తున్న కథనాల ప్రకారం తిరుపతి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరూ కూడా బహుశా రేపు రావచ్చు అనే కథనాలని మనం నీవీ ఛానల్స్ తప్ప ఎందుకంటే న్యూ ఛానల్స్ కి చాలా స్పష్టంగా తాడేపల్లి నుంచి డైరెక్షన్స్ వచ్చినాయి ఎట్టి పరిస్థితుల్లో పొత్తు లేదు పొత్తు లేదు పొత్తు లేదనే చెప్పండి ఎందుకంటే పొత్తు ఉందని చెప్తే ఇంకా మన దగ్గరికి ఎవరు రావట్లేదు క్యాండిడేట్లు బెదిరిపోతున్నారు మనం కట్టమైన అడ్వాన్స్ కూడా లేదు ఎక్కువ సరే పొత్తుందంటే ఎడుగాకుండా పోతామని రేపు లేదా ఎల్లుండు అఫీషియల్ గా ఒకసారి ఈ పొత్తు అనౌన్స్ అయితే మరి చాలా మంది సర్వేలు చూశారు ఈ పొత్తు వాళ్ళ ఇంపాక్ట్ చెప్తున్నారు ఎందుకు తాడేపల్లిలో ప్రకంపనలు వస్తాయో చెప్తున్నా ఏంటంటే సర్వేల ప్రకారం తుక్కు తుక్కుగా ఓడిపోతుంది యువజన స్వామి రైతు కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళు డిపెండ్ అయింది వాలంటీర్లని బూతుల్లో ప్రవేశపెట్టి తప్పుడు పనులు అంటే బూత్ పనులు చేయించడం ఒక కార్యక్రమంగా పెట్టుకున్నారు చూస్తున్నాం కదా అక్కడ తిరుమలేష్ రెడ్డి ఇంకో దగ్గర పరమేశ్వర రెడ్డి ఇంకో దగ్గర ఇంకో రెడ్డి అలా ఉన్న రెడ్డి అధికారులందరూ పోలీసు అధికారులు అందరూ పొలిటికల్ పోస్టుల్లో పెట్టి ఉంచారు ఇంకా వాళ్ళకి కావాల్సిన అనుబూలార్ గారు ఇంకా ఉండాలి కొన్ని పేర్లు ఇలాంటి వాళ్ళందరినీ పెట్టుకున్నారు సో పోలీస్ సహకారంతో గుండాల సహకారంతో వాలంటీర్ల సహకారంతో ఎలాగైనా సరే ఈ దొంగ ఓట్లు రేపు ఆంధ్రప్రదేశ్లోనే బాబు రెండు ఫేజుల్లో ఎలక్షన్ పెట్టండి కుదిరితే మూడు ఫేజుల్లో పెట్టండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు ఎందుకంటే భారీగా ఈ కుప్పాన్ని తమిళనాడు నుంచి తెచ్చుకోవచ్చు ఇలా తర్వాత రాయలసీమ బ్యాస్ని హోటల్ ఆంధ్రాకి నెల్లూరు ఒంగోలుకి ఇంకొంతమందిని అలా ఏదన్నా ఎన్ని రోడ్లు పండట్టే కాబట్టి వాళ్ళు ఇటువంటి కుట్రల మీద ఆధారపడి టైట్ గా ఉన్న సీట్లు బయటపడవచ్చు కదా అని చెప్పి అటువంటి ఊహాగానాల్లో ఓడిపోతామని తెలిసినా ఏదో ఒకటి చేసి నగొచ్చు అనే ఆశాభావంతో ఉన్న కొద్ది మంది వీళ్ళు అడిగిన అడ్వాన్స్ ఇస్తున్నారు తర్వాత ఆ డిమాండ్ చేసిన దాంట్లో సగం అనుకోండి మరి కడుతున్నారు ఏదో రకంగా బయటపడే ఇంకో తెలుగుదేశం వాళ్ళు హౌస్ బోర్డు పెట్టేశారు అక్కడ టికెట్ లేవు కనుక ఇక్కడే ఏదో తంటాలు పడదాం అని చెప్పి ట్రై చేస్తున్నారు ఎప్పుడు భారతీయ జనతా పార్టీ లేకపోతే ఒకసారి భారతీయ జనతా పార్టీ వస్తే ఎవరైనా సార్ కుదరదు ఈ ఇటువంటి కొందరు పోలీసు అధికారుల్ని వెచ్చల విడిగా అధికార దుర్వినియోగం చేసే పోలీసు అధికారుల్ని వన్ మంత్ ఇంట్లో ఉండమ్మా అని చెప్పి ఇంట్లో ఉంచేసే పరిస్థితి కూడా ఉంటుంది కనుక ఎక్కడ ఇన్క్లూడింగ్ రాయలసీమ బై పై వైసీపీ బై పై వైసీపీ టికెట్ ఇస్తే జై జైచిడీ అనే ఒక నినాదం అందుకుంటుందన్న సంగతి ప్రస్ఫుటంగా ప్యాలెస్ లో ఉన్న పరివారానికి ప్యాలెస్ యజమాన్యానికి తెలుసు కాబట్టి నిత్యం నిత్యం లో ఉంటూ పేదల కోసం పోరాడుతున్న వ్యక్తిని నిజంగా అదొక అదొక వింత మనిషి అతను అంటే తను చెప్పిందే వేదం అని భావించే ఒక వింత మనిషి మన ముఖ్యమంత్రి ఐదు వందల కోట్లు ఎట్టి పోలవరం ఆపేసి అమరావతి ఆపేసి అక్కడ ప్యాలెస్ కడతాడా తను పేదల పక్షాన్ని పోరాడుతున్నాను అంటాడా అంటే మనమందరినీ మన ప్రజలందరినీ అమాయకలో పిచ్చివాడో పిచ్చివాళ్ళలో అతనైనా అనుకుని ఉండాలి లేక అని మనం అనరాదు మీకు అందరికీ అర్థమైపోయింది కదా అర్థమైనప్పుడు మళ్ళీ చెప్పడం ఎందుకు కానీ వారు మనల్ని పెరిగి రంగాలప్పలని పిచ్చివారని భావిస్తున్నారేమో ఎగుల్పాయ్ ప్యాలెస్ బెంగళూరులో ప్యాలెస్ లో ప్యాలెస్ అంటారు కన్స్ట్రక్షన్ హైదరాబాద్ లో ప్యాలెస్ విజయవాడలో తాడేపల్లిలో ప్యాలెస్ ఇప్పుడు వైజాగ్లో మరి అదేదో రిసార్ట్ కొనుక్కున్నారు ఏదో పేరు మీద ఫార్మా కంపెనీ పేరు మీద అది ఈ లోపు ఆయన ఏదో మరి జనాలు ఉన్నాను అనుకున్నాడో ఇప్పుడే ఇప్పుడే మరి పెళ్ళైన అయిన వెంటనే విధాలాగా పాపం ఈ నెల కట్టుకున్నాడు కానీ రెండేళ్ళు నేను చెప్తున్నాడు నేను వస్తున్నా నేను వస్తున్నా నేను వస్తున్నా అని నిన్నేమో మళ్ళీ ఎన్నికయ్యాక వస్తా అన్నాడు చేస్తాను చెప్తాను అవును అదే మళ్ళీ ఎన్నికయ్యాక అంటే ఎన్నికయ్యాక అంటే ఇంకా జరిగేదే లేదు మనవాడు అక్కడ బ్రహ్మాణ స్వీకారం చేసేదే లేదు సో అదేదో స్పా రిసార్ట్ కొనుక్కున్నారు కాబట్టి చక్కగా భార్య భర్తలు అక్కడ హ్యాపీగా సముద్రం గాలి పీల్చుకుంటూ అక్కడికి వాళ్ళు కట్టుకున్న ప్రభుత్వ ఖర్చుతో కట్టిన సౌదం కూడా ఉంటుంది ఆ సౌదాన్ని చూసుకుంటూ ఏదో అక్కడ రూములు ఏమైనా అంతకిస్తే మేము వెళ్ళినప్పుడు వైజాగ్ వెళ్ళినప్పుడు రూమ్ లో ఉంటాను లేదన్న చూద్దాం సరే సో పొత్తు అనేది మరి రేపా ఎల్లుండా అనే స్టేజ్కి వచ్చింది ఏదేమైనప్పటికీ అద్భుతమైన విజయం ఇప్పుడున్న కూటమికి ఇంకా అద్భుతమైన విజయం రేపు ఈ విష్ణు మహేశ్వరులకి సృష్టికర్త అయిన బ్రహ్మ కూడా కలిస్తే మరింత బీభత్సంగా అసల సంహారం ఉంటుంది అని నేను గతంలో ఎన్నోసార్లు చెప్పింది ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల దూరంలోనే రెండున్నర సంవత్సరాల నుంచి చెప్తున్నది నలభై ఎనిమిది గంటల దూరంకి ఆరు రాదర ఇరవై నాలుగు గంటల దూరానికి వచ్చింది కాబట్టి ఈ సంతోషాన్ని అందరితో పంచుకుంటున్నా ఆ శ్రీనివాసుడు అందరి ప్రజల్ని కరుణించి మరి ఆశని అది ఎందరో ప్రజల ఆశని నిజం చేసి మన ఆశయమైన పోలవరాన్ని మన ఆశయమైన అమరావతిని త్వరితగతిన పూర్తి చేసుకోగలుగుతామని మన స్వల్పం పూట చేస్తాం మేము మాకు ఎవరు వచ్చినా భయం లేదనేదేమో వాదో వర్షం కానీ మరో ఒక రకంగా ఏమో ఇప్పుడు మీరు ఒత్తును విచ్ఛిన్నం చేసేందుకు జనసేన ఎన్నో జిత్తులు ఎన్నో జిత్తులు ఒత్తును విచ్ఛిన్నం చేయడానికి వెయ్యని లేదు చాలా ట్రై చేశాం కానీ పాపం ఆయన ఆయన దేవుడు ఆయన కర్ణించలేదు మన దేవుడు మనల్ని కర్ణించేయడం రాజు యాగం ఏం మన ఏదో యాగం చేసేలా ఒకరోజు వస్తానండి రోజు యాగానికి వెళ్ళదట రిపీట్ అన్నాడు మళ్ళీ సో మళ్ళీ ఆయన యాగం చేశారు సో అని చేత ఆయన అయిపోయినా అప్డేట్ తీసేయండి